అక్క అక్క రావే. అక్క ఈరోజు అయితే మంచి డిజైన్ చెప్తాను అక్క హ్యాండ్స్కి. చెప్తాను దాదా. చూడు, కింద నార్మల్గా ఒక క్లాత్ తీసుకున్నానా, ఆ క్లాత్ మన హ్యాండ్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్ అనుకో, కింద గ్రీన్ కలర్, ఆ పైన నేను రెడ్ వేస్తున్నాను కదా, ఆ రెడ్ని ఫోల్డ్ చేసి నేను కుడుతున్నాను. చూసావా, ఫోల్డ్ ఓపెనింగ్ నా లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉంది, అంటే కింద వైపు కనిపిస్తుంది కదా అది, క్లోజింగ్ పై వైపు కనిపిస్తుంది. ఎంత వెడల్పు తీసుకున్నావు అక్క అది? అది జస్ట్ ఒక 1 ఇంచ్ తీసుకున్నాను, అంటే తక్కువే, చిన్న పైపింగ్లా కనిపిస్తే చాలు కదా మనకి, అందుకే 1 ఇంచ్ వెడల్పు తీసుకున్నాను. సో చూసావా రెడ్ అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ మనం ఏదైతే మెయిన్ క్లాత్ తీసుకున్నామో సేమ్ అదే క్లాత్ని మళ్ళీ సేమ్ 1 ఇంచ్ వెడల్పు తీసుకొని మళ్ళీ సేమ్ అలాగే ఫోల్డ్ చేసి మడత పెట్టి దానిపైన, అంటే కింద పైపింగ్ రెడ్ది ఉంది కదా, అది కొంచెం కనిపించేలాగా మనం పైన పెట్టి ఇది కూడా కుట్టేయాలి. తర్వాత మళ్ళీ రెడ్, ఫస్ట్ రెడ్, మళ్ళీ గ్రీన్, మళ్ళీ రెడ్, సేమ్ ఒక 1 ఇంచు, ఒక పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. కొంచెం కొత్తగా అయితే కొత్తగా కుట్టే వాళ్ళకైతే కొంచెం టెన్షన్ ఉంటుంది కాబట్టి 1 ఇంచ్ తీసుకుంటే గొడవ ఉండదు ఇంకా. సో అలా తీసుకొని సేమ్ అది కూడా అలాగే కుట్టేయాలి. అక్క మనం వేరు వేరు కలర్స్ కూడా వేసుకోవచ్చు కదా అక్క? వేరు వేరు కలర్స్ కూడా వేసుకోవచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కూడా వేసుకోవచ్చు. నేనంటే 2 కలర్సే, నేను ఓన్లీ నేర్పించడం కోసం అనేది నేను 2 కలర్సే చూపిస్తున్నాను. సో మెయిన్ కలర్ కాకుండా ఇంకో వేరే కలర్ ఒకటే, అలా కాకుండా మనం ఏదైనా వేసుకోవచ్చు. ఫస్ట్ది ఒక కలర్, సెకండ్ది ఇంకో కలర్, థర్డ్ది ఇంకో కలర్, అలా రకరకాల ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను తర్వాత నీకు. ఓకే అక్క. చూడు ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు నీకు డౌట్ వస్తుంది, చివరి దారాలు ఉన్నాయి కదా, ఇది ఏం చేయాలి అనేసి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని ఆ దారాలు కనిపించకుండా పైకి వేసేయాలి. సో అదొక పైపింగ్ లాగా అనిపిస్తుంది, సో అది క్లోజ్ చేసినట్టు కూడా అనిపిస్తుంది. సూపర్ అక్క, చాలా బాగుంది అక్క ఈ ఐడియా, నేను ఎప్పుడు చూడలేదు ఇది. సేమ్ దాని మీద కుట్టు వేసేయడమే. కుట్టు వేసేసి నేను నార్మల్గా నీకు చూపించడం కోసమే నేను ఓన్లీ ఈ 5 లైన్స్ వరకే వేసాను. మనకు అలాగా మనకు ఎల్బో హ్యాండ్ అనుకో, ఎల్బో హ్యాండ్ అంటే హ్యాండ్ మధ్యలో వరకు వచ్చే వరకు, అంటే ఒక దగ్గర దగ్గర 10-12 వరకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ నేర్పించడం కోసమే నేను తక్కువ చూపిస్తున్నాను అనమాట. సో చూడు హ్యాండ్కి పెట్టి చూపిస్తున్నాను, చూసావా? చాలా బాగుందక్క, చాలా సింపుల్గా చాలా అందంగా ఉందక్క అసలు. సింపుల్గానే కుట్టుకోగలం, మరి మరీ కష్టం అంటే టైం పడుతుంది, ప్లస్ మనం అంత ఎఫర్ట్ పెట్టలేక ఎందుకులే అని అనిపించేస్తుంది. సో సింపుల్గా నేర్చుకున్నాం అనుకో చక్కగా కుట్టేవచ్చు అనమాట. చూసావు కదా, ఇది ఫోటో అనమాట. Thank you అక్క, నేను కుడతాను ఈసారి.